ఈరోజు C M సహాయ నిధి చెక్కులు పదకొండు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు చెక్కులు పద్నాలుగు మంది లబ్ధిదారులు. మరి మీరు చూస్తూ ఉన్నారు, ప్రతి నెల క్రమం తప్పకుండా నెలలో రెండు సార్లు, ఒక్కోసారి ఒకసారి మనం చెక్కులు పంపిణీ చేస్తూ ఉన్నాం. నేను మీడియా ద్వారా కానీ, మా నాయకుల ద్వారా కానీ, కార్యకర్తల ద్వారా కానీ ప్రతిసారి పిలిపిస్తూ ఉన్నా, ప్రతి మీటింగ్లో చెప్తా ఉన్నా, C M సహాయ నిధి చెక్కులు పంపిణీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా శ్రద్ధగా ఏమాత్రం లేటు లేకుండా ఇస్తున్న కార్యక్రమం మనం చూస్తూ ఉన్నాం. మీ అందరినీ కోరేది ఒకటే, ఎవరు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని పేదవాళ్ళు వైద్యం చేయించుకున్నా మా దగ్గరికి తీసుకొచ్చి ఆ బిల్లులు ఇవ్వండి. దీనికి పార్టీలు లేవు, వర్గాలు లేవు, తన మన పర భేదాలు లేవు. ఎవరు మా ఆఫీస్కి వచ్చినా తప్పకుండా వీటిని తీసుకెళ్ళి సీఎం గారితో సంతకం పెట్టించి నెల రోజులు తిరగకుండా చెక్కులు తెస్తా ఉన్నాం. దయచేసి సదుపాయాన్ని అందరూ వినియోగించుకోవాలి. మరి ముఖ్యమంత్రి దగ్గర నుంచి మా వరకు కూడా సంతృప్తినిచ్చే కార్యక్రమం ఇది. మేము చాలా సంతృప్తిగా ఈ చెక్కులు పంపిణీ చేస్తున్నప్పుడు ఒక ఆనందం, పేదవాడికి డైరెక్ట్గా లబ్ధి చేకూరుస్తున్నాం అన్న ఒక ఆనందంతో మేము ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. మరి క్రమం తప్పకుండా రాష్ట్రంలోనే ఫస్ట్ పది మందిలో ఈ చెక్కుల పంపిణీలో మనం ఉన్నామంటే మన చిత్తశుద్ధి ఏపాటుతో గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఇంకా మళ్ళీ మళ్ళీ మా నాయకులకి, కార్యకర్తలకి, మీడియా మిత్రులకి మనవి చేసేది ఏంటంటే, నేను పబ్లిక్ మీటింగ్లో కూడా చెప్తున్నప్పటికీ కూడా మీరు కూడా సహాయ సహకారాలు అందించినట్లయితే మరింత మంది లబ్ధిదారుల్ని మనం ఉపయోగపడినట్టు అవుద్ది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోమని, సద్వినియోగం చేసుకునే విధంగా మనం మోటివేషన్ కూడా చేయాలని చెప్పి కోరుతూ తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
Okay sir. Okay okay sir.
కొంచెం వెనక్కి వెళ్ళమ్మా, దివాకర్ కూడా కనపడాలి.
Okay sir. Okay sir. Okay sir. Okay sir.
నువ్వు లాగేస్తున్నావు. Okay sir.
ఇది రెండు లక్షల తొంభై తొమ్మిది వేలు, ఇదే పెద్ద check.
Okay sir. Okay.